కావలి ప్రజల ఆశలను, ఆశయాలను నెరవేర్చే క్రమంలో తొలిమెట్టుగా అసెంబ్లీలో ప్రజావాణిని వినిపించబోతున్న శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఉప్పు వెంకటస్వామి, మాజీ కౌన్సిలర్ ముసునూరు, బిట్రగుంట వెంకట్రావు, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం నివాసులు ప్రస్తుతం వింజమూరులో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఒట్టూరు శ్రీనివాసులు, నీరజ దంపతుల మనవడు, కొడుకు కోడలు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జర్మనీలో విధులు నిర్వహిస్తున్న ఒట్టూరు నవ్యతేజ, శరణ్య దంపతుల కుమారుడైన ఒట్టూరు లిషాన్ రామ్ యొక్క రెండవ పుట్టినరోజు సందర్భంగా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో కావలిపట్టణం పరిసర ప్రాంతమైన సర్వాయిపాలెం గిరిజన ప్రాంతంలో ఉన్న పేదలందరికీ అన్న వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేటి దాతలు ఏఎస్ఐ ఒట్టూరు శ్రీనివాసులు, నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న లిషాన్ రామ్ మరియు వారి తల్లిదండ్రులు ఒట్టూరు నవ్యతేజ, శరణ్య దంపతులు, దాత కుటుంబ సభ్యులు ఆత్మకూరు కల్లయ్య, చిన్ననానమ్మ, ఒట్టూరు చిత్రకల్పన, సంయుక్త సేవా సంస్థ సభ్యులు గంధం ప్రసన్నాంజనేయులు, మల్లేశ్వరరావు, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు.
రే అక్కడ కూర్చోపో, రే అటు కూర్చోపండి, నేను నేను కూర్చోపండి. పెద్దయినా పెద్దయినా ఓ పక్కరా పక్కొచ్చు.
పాపను ఎత్తుకుందామని
సార్ బా అదే ఎవరి దగ్గర కనిపిపోయలే.
కొద్ది కొద్దిగా చిరంజీవి ఒట్టూరు ఇషాన్ రామ్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తాతగారు, నానమ్మ ఒట్టూరు శ్రీనివాసులు గారు, నీరజమ్మ గారి పర్యవేక్షణలో కావలిలో సుప్రసిద్ధమైన సేవా సంస్థ సంయుక్ సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ సురేంద్ర గారి సారథ్యంలో ఈ గిరిజనవాడలో అన్న వితరణ కార్యక్రమం నిర్వహించటం చాలా సంతోషంగా ఉంది. ఆ పేదల ముఖాల్లో చిరునవ్వులు మా బాబు పుట్టినరోజు సందర్భంగా మేము చూడటం మాకు ఎంతో కనువిందుగా ఉంది. ఈ కార్యక్రమంలో ఈ గిరిజన కాలనీలో వాసులందరూ కేవలం ఏదో అన్నదాన కార్యక్రమం అనే భావన కాకుండా వారు కూడా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొంటున్నామన్న సంతోషంతో ఈ కార్యక్రమంలో వారు కూడా సంతోషంగా పాల్గొనటం మాకెంతో ముదావహంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మిత్రులు సు సురేందర్ గారు, రెడ్ క్రాస్ సేవా సంస్థ భాగస్వాములైన ప్రసన్న గారు, మిత్రులు
జూనియర్
ఆహా పేరు
మల్లేశ్వరి మల్లేశ్వరి
మల్లేశ్వరరావు.
మల్లేశ్వరరావు గారు, వీరందరూ అన్ని దానములలో కల్లా రక్తదానము మిన్న. రక్తదానం అంటే ప్రాణం కాపాడటం. ఇలాంటి కార్యక్రమాల్లో తలమునకలుగా ఉంటూ మన సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుల వారికి చేదోడు వాదోడుగా నిలుస్తున్న మిత్రులు ప్రసన్న గారికి, మల్లేశ్వరరావు గారికి, అదేవిధంగా మరోమారు సురేంద్ర గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
మా మిత్రుడు ఒట్టూరు శ్రీనివాసులు సబ్ ఇన్స్పెక్టర్ వారి ముద్దుల మనవడు లిషాన్ రామ్ గారికి, లిషాన్ రామ్ చిరంజీవి లిషాన్ రామ్కి పుట్టినరోజు శుభాకాంక్షలతో పాటు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని సంయుక్త సేవా సంస్థ తరపున మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఆ బిడ్డ మంచి వృద్ధిలోకి రావాలని మొద రెండవ పుట్టినరోజే ఈరోజు అన్నదానం కార్యక్రమం చేయటం ఎంతైనా సంతోషించాల్సిన విషయం. పుట్టినరోజు జనరల్గా ఇళ్లల్లో నలుగురు బంధువులను పిలుచుకొని వాళ్ళకి బిర్యానీ పెట్టి పంపించడం ఒక ఆనవాయితీ అంతకుముందు. కానీ ఇప్పుడు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో పేదవాళ్ల ముఖాల్లో చిరునవ్వులు చూడాలన్న ఆలోచనతోటి పుట్టినరోజును వాళ్ళ మధ్య జరుపుకోవడం ఎంతైనా అనుసరణీయం. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి మాకు అవకాశం ఇచ్చిన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి మరియు ఈరోజు పుట్టినరోజు నిర్వహిస్తున్న నవ్యతేజ శరణ్య శరణ్యాల గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మార్గాన్ని అనుసరిస్తే ఎవరైనా పేదవాళ్ళ ఆకలి తీర్చిన వాళ్ళు అవుతామనేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా ఈ కార్యక్రమంలో పెద్ద ఆయన ఆత్మకూరు కల కలయ్య గారు పాల్గొనడం ఇంకా మాకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని ప్రోత్సహించడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. సేవా కార్యక్రమాలు ఏదైనా సరే మాకు తెలిసి కొన్ని సంవత్సరాల నుంచి కల్లయ్య గారు ప్రోత్సహిస్తూ ఉంటాడు. అదే మార్గంలో మా శ్రీనివాసులు, మా మల్లేశ్వరరావు గారు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషకరమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.